నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Tirumala శ్రీవారిని దర్శించుకున్న యనమల, రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్న యనమల, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కాలి, ప్రజల ఆశలు సమస్యలు ఇప్పటికిప్పుడే తీర్చడం కష్టం యనమల, ఆర్థిక వ్యవస్థ గాడిలో పడాల్సి ఉంది యనమల, ప్రజలపై భారం మోపకుండా ఆదాయం వనరులు సమకూర్చుకోవాలి యనమల, వెంకటేశుని ఆశీస్సులు ఉంటే అన్నిటినీ అధిగమించవచ్చు యనమల, తిరుమల అభివృద్ధిపై సంతృప్తి, సమర్థవంతమైన అధికారులు పాలక మండలి కృషి అభినందనీయం యనమల. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో తొలతూగాలని, అదేవిధంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి రాష్ట్రం ఒడ్డెక్కాలని తిరుమల శ్రీవారిని కోరుకున్నానని మాజీ ఆర్థిక మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. శ్రీవారిని దర్శించుకున్న తర్వాత మీడియాతో మాట్లాడిన యనమల ఆర్థిక వ్యవస్థ దెబ్బతిందని, ఇది గాడిన పడి ప్రజా అవసరాలు తీర్చే విధంగా ఆదాయం పెంచుకోవలసిన అవసరం ఉందన్న యనమల ఇదే సందర్భంలో ప్రజలపై భారం పెరగకుండా ఆదాయ వృద్ధి సాధన తప్పదన్నారు. ఓవైపు ఆర్థిక సంక్షోభం, మరోవైపు ప్రజా అవసరాలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్నారు. అటు ప్రజల కష్టాలు తీరాలన్నా, ప్రభుత్వ ఇబ్బందులు తీరాలన్నా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాల్సిందేనని యనమల అన్నారు. అందుకే ఆయన ఆశీస్సుల కోసం శ్రీవారిని దర్శించుకున్నానని ఆయన చెప్పారు. సమస్యలు ఇప్పటికిప్పుడే తీరవన్నారు. ఖాళీ అయిన ఖజానాను ఆర్థిక వనరులతో నింపాల్సి ఉంటుందని, వీటన్నిటినీ భగవంతుడి ఆశీర్వాదం ఉంటేనే గట్టెక్కగలమన్నారు. తిరుమల భక్తుల మనోభావాలకు అనుగుణంగా పాలకవర్గం అధికారులు చేస్తున్న కృషిని యనమల అభినందించారు. అంతకుముందు తిరుపతికి చేరుకున్న యనమలకు తెలుగుదేశం నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం తిరుమలకు చేరుకున్న యనమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈయన వెంట సీనియర్ తెలుగుదేశం నాయకులు ఉన్నారు.
ఈ రోజున స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం వచ్చింది. స్వామివారిని దర్శించుకుని అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని, అదే మా కుటుంబ సభ్యులు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుకోవడం జరిగింది. రెండవది వచ్చేటప్పటికి రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ రాష్ట్రం కష్టాల్లో ఉంది. అంచేతంటే ఇది రాజకీయం కాదు, వాస్తవాలు. రాష్ట్రం కష్టాల్లో ఉంది, అన్ని రకాల క్రైసిస్లు ఉన్నాయి. అంచేత ఎకనామిక్ క్రైసిస్ ఉంది, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది, నిధుల కొరత వల్ల ఈ రాష్ట్రం ఇబ్బంది పడుతూ ఉంది. మరొక వైపు ప్రజల యొక్క సమస్యలు, రాష్ట్రం యొక్క సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ప్రజల యొక్క ఆస్పిరేషన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అటు ప్రజల యొక్క కష్టాలు తీరాలన్నా, ఇటు ప్రభుత్వం యొక్క ఇబ్బందులు తీరాలన్నప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వచనం చాలా ముఖ్యం. అందుచేత వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వచనం తీసుకుంటే ప్రభుత్వం యొక్క కష్టాలు తీరటానికి, కొంతమంది అంటారు గవర్నమెంట్ వచ్చింది కదా ఇమీడియట్గా తీరిపోవాలి. ఇమీడియట్గా తీరే కాదు కష్టాలు, మన కుటుంబ సమస్యలే ఇమీడియట్గా తీర్చుకోలేము కదా, కొంత టైం పడుతుంది. దానికి భగవంతుడి యొక్క ఆశీర్వచనాలు కావాలి. ఏ మతాలు అనేది కాదు, భగవంతుడి యొక్క ఆశీర్వచనాలు కావాలి. అంచేత ఆశీర్వచనం ఉంటే తప్పకుండా అన్నీ కూడా నెరవేరుతాయి, ప్రజలు ఆశించింది నెరవేరుతుంది. అదేవిధంగా ప్రభుత్వం క్రైసిస్లో నుంచి బయటికి రావడానికి కూడా ఒక క్రైసిస్ కాదు, ఎకనామిక్ క్రైసిస్ అంటే ఈనాడు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయ్యింది, దాన్ని రికవరీ చేయాలి. అది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఒక్క ప్రభుత్వం యొక్క బాధ్యతే కాదు, భగవంతుడి యొక్క ఆశీర్వచనం కూడా కావాలి. అదేవిధంగా రెండవది ఫైనాన్షియల్ క్రైసిస్. ఈనాడు ఖజానా ఖాళీగా ఉంది, కోరికలు అయితే విపరీతంగా ఉన్నాయి. కోరికలు తగ్గట్టు మనకు ఆదాయం వస్తుందంటే ఆదాయం రావడం లేదు. అందుకనే ఫైనాన్షియల్ క్రైసిస్ అంటే డెఫిసిట్స్ విపరీతంగా ఉన్నాయి. ఈనాడు ఫిస్కల్ డెఫిసిట్ తీసుకున్నా, రెవెన్యూ డెఫిసిట్ తీసుకున్నా, లేకపోతే ప్రైమరీ డెఫిసిట్ తీసుకున్నా, ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగాయి. దానికి తోడు చూస్తే అప్పులు కూడా విపరీతంగా పెరిగాయి. ఎవరి టైంలో పెరిగాయి, ఏం పెరిగాయి అని నేను చెప్పడం లేదు. ఈ రోజుకు అప్పులు విపరీతంగా పెరుగున్నాయి గత కొన్ని సంవత్సరాల నుంచి. అంతేత ఈ అప్పులు కూడా తీర్చాలి ఒకవైపు, అదేవిధంగా ఆదాయం కూడా పెంచుకోవాలంటే ఇప్పటికే ఆదాయం అంత మన ట్యాక్సేషన్ కూడా టాప్ లెవెల్కి వెళ్ళిపోయింది. దాదాపు చూస్తే మన ట్యాక్స్ బయాన్సీ రేట్ 9% ఉంది. ఇంకా ట్యాక్స్లు వేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి లేదు. కాదు, ఉన్నటువంటిది స్ట్రీమ్ లైన్ చేసుకుని ఆదాయాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దోబరా ఖర్చుల్ని తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రభుత్వం చేయవలసినటువంటి బాధ్యత. అంచేత ప్రభుత్వానికి ఇవి చేసుకోవాలి, భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రెండవది వచ్చేటప్పటికి ఈనాడు దేవస్థానం నేను వచ్చి దాదాపు ఇంతకుముందు 5-6 సంవత్సరాలు అయ్యి ఉంటుంది బహుశా. ఎలక్షన్ ముందు ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం వచ్చా. అప్పటికి ఇప్పటికీ కూడా కొంత మార్పు కనిపిస్తుంది. ఎందుచేతంటే ఏదైనా మార్పు రావాలనుకున్నప్పుడు, ఏదైనా రిఫార్మ్ రావాలనుకున్నప్పుడు, ఏదైనా చేంజ్ రావాలనుకున్నప్పుడు అధికారుల యొక్క మనస్తత్వాలు ఉండాలి. ఎందుచేతంటే భక్తితో ఉండాలి అధికారులు. అదేవిధంగా అధికారులకు తగినటువంటి ప్రోత్సాహం ఈ యొక్క బోర్డు ఉండాలి. బోర్డు సభ్యులు కూడా ఆ విధంగానే వచ్చారు. అంచేత బోర్డు సభ్యులు కానీ, అదేవిధంగా జేఈఓ కానీ, అదేవిధంగా ఈఓలు కానీ మంచి ఆఫీసర్లు వచ్చారు కాబట్టి, బోర్డు కూడా కొత్తగా వచ్చింది కాబట్టి వీళ్ళందరి యొక్క బాధ్యత ప్రభుత్వం యొక్క సహాయం తీసుకుంటూ, ప్రజల యొక్క ఆలోచనలు తీసుకుంటూ ఈ దేవస్థానాన్ని మరింత శుభ్రంగా, మరింత ఉన్నత స్థితికి వెళ్ళేటట్టుగా చేయవలసిన బాధ్యత వీళ్ళకుంది. అదేవిధంగా ఏంటంటే పూర్తిగా ప్రజల మీద భారం వేసి ఆదాయాలు సంపాదించుకోవాలనేటువంటిది మంచిది కాదు వ్యవస్థలకి. అంచేత ముఖ్యంగా దేవస్థానం వీలైనంత వరకు కూడా ఫ్రీ సర్వీస్ చేసేటటువంటి విధంగానే ఉండాలి. అంచేత ఖర్చులు తగ్గించుకుంటే ఫ్రీ సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశలో బహుశా నేను ఇప్పుడు ఉన్నటువంటి జేఈఓ కానీ, ఈఓ కానీ, అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం బోర్డు కానీ పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాను.